Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. దీపక్ విజయాంబిక బాగా దెబ్బలతో ఇంటికి చేరుకుంటారు. సూర్యప్రతాప్ అడుగుతారు, ఏమైంది, వంటి నిండా ఆ దెబ్బలేంటి అని అడగగానే యాక్సిడెంట్ అయింది తమ్ముడు అని అబద్ధం చెప్తూ ఉంటారు. ఇంతలో రుక్మిణి అంటుంది, ఇవి యాక్సిడెంట్ దెబ్బలు కాదత్తా, ఎవరో బాగా తన్నినట్టున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. అవునమ్మా, యాక్సిడెంట్ అయితే కారులోండి కిందికి పడిపోతారు, కానీ ఇవన్నీ దెబ్బలు ఎవరో బాగా కొట్టినట్టున్నారు, మీరు చెడ్డవాళ్ళు కదా, అందుకే ఎవరికో బాధ అనిపించి మిమ్మల్ని కొట్టారు అని అంటారు ముద్దు ముద్దుగా బంటి. ఇక ఇద్దరూ కోపంగా రుక్మిణి అలాగే బంటి వైపు చూస్తూ ఉంటారు. సూర్యప్రతాప్ అంటారు, ఏమో ఏం జరిగిందో తెలియదు కానీ ముందు వెళ్ళి రెస్ట్ తీసుకోండి అనగానే అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోతారు విజయాంబిక దీపక్. రుక్మిణి రాజు మందారం లోపలే నవ్వుకుంటూ ఉంటారు. ఇంతలో విరూపాక్షి వస్తుంది. ఏమైంది రూపా అనగానే, అమ్మా మళ్ళీ జరిగిందంతా చెప్తాలే, ఇప్పుడు నువ్వేమీ కంగారు పడద్దు అని అంటుంది రూపా. సూర్యప్రతాప్ ఇక డిఎన్ఏ ఆఫీస్కి ఫోన్ చేస్తారు. ఇంకొక రెండు గంటల్లో మీకు రిపోర్ట్స్ వస్తాయి సార్, మీరేమీ కంగారు పడద్దు, నిదానంగా అన్నీ చూసుకొని మేము తీసుకొని మీ చేతికే ఇస్తాము అని అంటారు. సరే, ఇంట్లోనే ఉంటాను, ఖచ్చితంగా నా చేతికే రిపోర్ట్స్ అందాలి అని చెప్పి సూర్యప్రతాప్ చాలా గట్టిగా వాళ్ళకి చెప్తారు. ఓకే సార్ అని చెప్పి ఫోన్ కట్ చేస్తారు. ఇదంతా విజయాంబిక దీపక్ వింటారు. మమ్మీ, ఇంకొక రెండు గంటల్లో డిఎన్ఏ టెస్ట్ రిపోర్ట్స్ వస్తాయి, ఆ రుక్మిణి ఖచ్చితంగా మామయ్య కూతురని తేలిపోతుంది. ఇంకే రూపకి పట్టాభిషేకం ఎలా చేశారో ఇప్పుడు రుక్మిణికి కూడా అలాగే చేస్తారు. అప్పుడు అత్తయ్య ఏ తప్పు చేయలేదని తేలిపోతుంది. ఎందుకు మమ్మీ, మనం ఏదో చేద్దాము అంటే ఆ దేవుడు ఇలా చేశాడు, రూప చచ్చిపోయింది అంటే రుక్మిణిని తీసుకొచ్చాడు. ఒకవేళ డబ్బుతో ఆ డిఎన్ఏ ఆఫీసర్ని మేనేజ్ చెయ్యాలి అంటే మనమే తన్నులు తిన్నాము, ఇప్పుడు మన దగ్గర డబ్బులు కూడా లేవే అని అంటారు. ఒరేయ్ దీపక్, మన పరిస్థితి చాలా వీక్గా ఉంది, అలా అని మనం ఎందుకు కింద పడిపోవాలి, నాకెందుకో డౌట్గా ఉంది, ఇదంతా ఆ రుక్మిణి రాజు ఆడుతున్న నాటకం అనిపిస్తుంది అనగానే, మరి అది నిజమైతే వాళ్ళు ఇంట్లోనే ఉన్నారు కదా అనగానే, ఒక్క నిమిషం అని చెప్పి ఇక రూపా రాజు అలాగే రుక్మిణి రూమ్కి వస్తుంది విజయాంబిక. ఇక విరూపాక్షితో రాజు రూప చెప్తూ ఉంటారు, అవునా, మీరే పోలీసు వేషాల్లో వే వెళ్ళి వాళ్ళిద్దరినీ చితక్కొట్టారా అనగానే, అవునమ్మా, నేను రుక్మిణిని కాదు అని చెప్పినా పర్వాలేదు, కానీ వాళ్ళు వేసే డ్రామాలకి వాళ్ళు చేసే పాపాలకి నేను రూపనని తెలిసిన రుక్మిణిగా నాటకమాడుతున్నాను. అలాగే రేపు ఆ రిపోర్ట్స్ కూడా మార్చేసి నీ మీద అతి భయంకరమైన తప్పుని తోసేయాలని అదిగో అత్తయ్య దీపక్ ఆడుతున్న నాటకం. ఆ లెటర్ కూడా వాళ్ళే రాశారు. ఆ రోజే అందరి ముందు ఖచ్చితంగా బయట పెట్టాల్సింది. అందరి హ్యాండ్ రైటింగ్సు రాస్తే ఖచ్చితంగా దీపక్ దొరికిపోయేవాడు. కానీ నాన్నకి నీ మీద నమ్మకం రావాలి. వాళ్ళ వాళ్ళు చేసిన పాపాలు వాళ్ళ నోటి వెంటే బయటికి రావాలి. అందుకే మేము ఆ రోజు ఆ పని చేయలేదు అని అంటుంది రూపా. సరే రూపా, ఇప్పుడు వాళ్ళు మీరు కొట్టారని తెలుసుకోక లోపల కుమిలిపోతూ ఉంటారు. ఖచ్చితంగా ఏదైనా చేస్తారేమోనమ్మా అనగానే వాళ్ళకంత సీన్ లేదులే అమ్మగారు, మేము వాళ్ళకి ఖచ్చితంగా గట్టి కోటింగే వస్తుంది. ఇంకొక రెండు గంటల్లో డిఎన్ఏ రిపోర్ట్స్ వచ్చేస్తాయి, అప్పుడు ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అని చెప్పి అంటూ ఉంటారు రాజు. ఇక విజయాంబిక ఒక్కసారిగా షాక్ అవుతుంది. పరుగు పరుగున తన రూమ్కొచ్చి, ఒరే దీపక్, మనం అనుకున్నట్టు అది రుక్మిణి కాదురా, రూపే, ఎలా బ్రతికిందిరా అనగానే, అవునా మమ్మీ నువ్వు ఎలా తెలుసుకున్నావు అనగానే, ఇప్పుడే వాళ్ళ రూమ్లో నుండి వాళ్ళ నోటి వెంటే మాట్లాడుతుంటే విన్నాను. మనల్ని కొట్టింది కూడా ఆ రాజు రూపానే, పోలీస్ వేషంలో వచ్చి మనల్ని కొల్లబొడిచారు అనగానే, మమ్మీ ఇప్పుడే ఇప్పుడే మావయ్యకి వాళ్ళ గురించి నిజం చెప్దాం పదా అని అంటారు. చాలు ఆపు, మావయ్యకి నిజం చెప్తే మనం సేవ్ అవ్వడం కాదు, వాళ్ళు సేవ్ అవుతారు. రూప బ్రతికే ఉంది కాబట్టి, నా కూతురు చచ్చిపోలేదు కాబట్టి ఇక నా కూతురు నేను అలాగే నా భార్య అని చెప్పి ఇక మా తమ్ముడు మళ్ళీ ఆ యావదాస్తి ట్రస్ట్కి రాయాలని ఆలోచన చేస్తాడు. అందుకే ఆ డిఎన్ఏ రిపోర్ట్స్ మార్చేస్తే విరూపాక్షి రుక్మిణిని బయటికి గెంటేస్తాడు మా తమ్ముడు ఖచ్చితంగా ఈసారి. అలా చేస్తే ఈ ఆస్తి మనదవుతుంది. మెల్లిమెల్లిగా నా తమ్ముడిని కూడా చంపేస్తే ఇక మనల్ని అడ్డుకునేవారే ఉండరు. మా తమ్ముడితో పాటు రాజుని కూడా లేపేయాలి అని అంటూ ఉంటుంది. మమ్మీ ఈసారి ప్లాన్ అనేది ఖచ్చితంగా వాళ్ళ మతి పోవాలి మమ్మీ అనగానే, ఖచ్చితంగా నేను ఒక ఐడియా చెప్తాను. ఆ ఐడియా ప్రకారం రెండు గంటల తర్వాత ఎవ్వరూ ఇంట్లో ఉండరు. అప్పుడు ఆ డిఎన్ఏ రిపోర్ట్స్ మన చేతికి వస్తాయి, రిపోర్ట్స్ మార్చేస్తాము అని అంటుంది విజయాంబిక. ఏం చేయాలి మమ్మీ అనగానే, నువ్వు రా అని చెప్పి పైకి తీసుకువెళ్తుంది విజయాంబిక. ఇక బంటి హోంవర్క్ రాసుకుంటూ ఉంటారు సోఫాపై కూర్చొని. బంటి ఏం చేస్తున్నావు అని అంటారు దీపక్. నేనేం చేస్తే నీకెందుకు, అయినా నేను చిన్న పిల్లవాణ్ణి హోంవర్క్ చేసుకుంటున్నా, మీరిద్దరికీ ఎప్పుడు ఏ పనుండదా అని అంటారు. వీడు చాలా ముదురు.
అంటే నువ్వు పెద్దయ్యాక ఏమవ్వాలనుకుంటున్నావు అనగానే పోలీసునవుతాను అని చెప్పి అంటారు. ఇక రూపారాజు కొట్టిన దెబ్బలు ఒకసారి ఇద్దరు గుర్తు చేసుకుంటారు. సరే సరే, పోలీస్ అవ్వాలంటే నీకు ఈ స్పెట్స్ ఉండకూడదు కదా, కళ్ళు బాగా కనబడాలి కదా, ఈ స్పెట్స్ తీస్తే నీ కళ్ళు కనబడుతున్నాయా అని చెప్పి బంటి స్పెట్స్ని తీసేస్తారు. ఇక దీపక్ పాపం బంటికి సైట్ ఉండడంతో ఏమీ కనిపించదు. అయ్యో బంటి, ఎలా చెప్పు, స్పెట్స్ లేకుండా కనీసం నువ్వు హోంవర్కే చేయలేకపోతున్నావు, పోలీస్ ఎలా అవుతావు అనగానే నేనవుతాను, పెద్దయ్యాక నా కళ్ళకున్న లోపం సరిచేస్తాను, అయినా నాకు కనిపించలేదని ఎలా అనుకుంటావు అనగానే అయితే కింద స్పెట్స్ పడిపోయాయి, వెళ్ళి తెచ్చుకో అని అంటారు. పాపం చిన్నపిల్లవాడు బంటి ఆ స్పెట్స్ కోసం తనకి మసక మసగ్గా కనిపిస్తున్నా పాపం మెట్లు దిగి వెళ్తూ ఉంటారు. ఒక్కసారిగా అరటి తొక్క వేసేస్తుంది విజయాంబిక. రాక్షసానందం పొందుతూ ఉంటారు ఇద్దరు. పాపం బంటి ఆ అరటి ఆ అరటి తొక్క తొక్కడంతో ఒక్కసారిగా ఇక మెట్ల మీద నుండి జారి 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 కింద పడుతూ ఉంటారు. ఒక్కసారిగా అమ్మ అని కేక వేయడంతో ఇటు రుక్మిణి అలాగే విరూపాక్షి, రాజు, ఇక మందారం, సూర్యప్రతాప్ ఇంటికి కిందికి చేరుకుంటారు. ఇక బంటి ఇక పెద్ద దెబ్బతో రక్తంతో ఉండడంతో ఒక్కసారిగా కేక వేస్తుంది రుక్మిణి. బంటి బంటి రాజు అందరూ చాలా టెన్షన్ పడుతూ బంటిని ఇక ఏం జరిగిందో తెలియక హాస్పిటల్కి బయలుదేరబోతూ ఉంటారు. సూర్యప్రతాప్ గడగడ వణికిపోతూ ఉంటారు. నాన్న బంటి, ఏమైంది నాన్న? నీ వల్లే ఎంత బాధ ఉన్నా దిగమింగుకొని బ్రతుకుతున్నాను నాన్న బంటి అని చెప్పి ఇక సూర్యప్రతాప్ అందరూ హాస్పిటల్కి హుటాహుటిన వెళ్ళిపోతారు. ఇక బంటికి హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. రాజు, రూప అలాగే మందారం ఇక బాధపడుతూ ఉంటారు. సూర్యప్రతాప్ అయితే అసలు తట్టుకోలేకపోతారు. సూర్యప్రతాప్ దగ్గరికి వస్తుంది విరూపాక్షి. బాధపడద్దు, ఆ దేవుడు ఎందుకు మన కుటుంబానికి ఇలా చేస్తున్నాడో అర్థం కావటం లేదు అని అంటూ ఉంటుంది విరూపాక్షి. అమ్మ, నా నా కొడుక్కి ఏమీ కాదు కదా, నా బిడ్డ అని చెప్పి అంటూ ఉంటుంది. సూర్యప్రతాప్ రుక్మిణి వైపు చూస్తూ ఉంటారు. ఇక వాళ్ళ నాన్న ఉన్నాడని కూడా తెలియకుండా పాపం రూప బంటి కోసం ఏడుస్తూ ఉంటుంది. రాజు కుమిలిపోతూ ఉంటారు. ఇది ఇలా ఉండగా దీపక్ విజయాంబిక గర్వంగా క్రూరంగా నవ్వుకుంటూ ఉంటారు. మమ్మీ, నువ్వు వేసిన ప్లాన్ సూపర్, గంటలోనే ఇంటి పరిస్థితి మార్చేశావు. ఇప్పుడు ఇప్పుడు రిపోర్ట్స్ వస్తాయి, మరి ఆ రిపోర్ట్స్ని ఎలా మార్చాలి మమ్మీ అనగానే దానికోసం కూడా వేరేగా సెట్ చేశాను. అసలైన రిపోర్ట్స్ తీసుకొని ఇక నకిలీ రిపోర్ట్స్ అనేవి వచ్చాయని చెప్తాను. ఇక బంటి బంటి గాయాలతో బ్రతికి బయట పడతాడు కాబట్టి ఖచ్చితంగా మా తమ్ముడికి చాలా కోపంగా ఉండి వాళ్ళిద్దరినీ గెంటేస్తాడు, ఇది జరిగేది అని చెప్పి ఇక అంటూ ఉంటుంది ఇక విజయాంబిక. ఇది ఇలా ఉండగా హాస్పిటల్లో ట్రీట్మెంట్ పూర్తయ్యాక డాక్టర్ వస్తారు. చిన్నపిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలి కదా, అసలు ఎందుకు మీరు పరధ్యానంగా ఉన్నారు అని చెప్తారు. డాక్టర్ ఎప్పుడు ఇలా జరగలేదు అని చెప్తూ ఉంటుంది రూప. తనకి స్ట్రాంగ్ మైండ్ సెట్ ఉంది. అలాగే ఆ దెబ్బ కూడా చాలా అంటే చాలా లోతుగా వెళ్లకుండా పైనే తగిలింది. ఎందుకంటే బ్యాలెన్స్డ్గా ఇక తను అడుగులు వేయడంతో అని చెప్పి పాపం బంటి బంటి గురించి చెప్తూ ఇప్పుడు అవుట్ ఆఫ్ డేంజర్, అలాగే చిన్నపిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకోండి, మెట్లు గోడలు అలాగే నదులు ఉన్న చోట పిల్లల్ని ఎప్పుడూ ఒంటరిగా వదలొద్దు, వాళ్ళకి అవి చెయ్యాలనిపిస్తుంది, వాళ్ళకి అక్కడ దాకా వెళ్ళేదాకా ప్రమాదం అని తెలీదు అని చెప్పి డాక్టర్ చెప్పడంతో ఇక ప్రమాదం తప్పడంతో ఇక సూర్యప్రతాప్, విరూపాక్షి, రాజు, రూప ఊపిరి పీల్చుకుంటారు. ఇది ఇలా ఉండగా సూర్యప్రతాప్కి డిఎన్ఏ ఆఫీస్ నుండి కాల్ వస్తుంది. మరోసారి హాస్పిటల్లో ఉన్నానని చెప్పడంతో అక్కడికే తీసుకుని వచ్చి, సార్ మీరు ఎవరికీ తెలియకూడదన్నారు, అందుకే మీరు ఎక్కడుంటే అక్కడే ఇవ్వాలని మేము నిర్ణయానికి వచ్చాము, అందుకే రిపోర్ట్స్ మీకు ఇస్తున్నాము అని చెప్పి రిపోర్ట్స్ ఇచ్చి వెళ్ళిపోతారు ఇక డాక్టర్. ఇక సూర్యప్రతాప్ ఈ రిపోర్ట్లో అసలు నిజం ఉంది, ఈ రుక్మిణి నా కూతురా కాదా అన్నది తేలిపోతుంది అని చెప్పి ఇక అవి జోబులో పెట్టుకొని ఇక బంటి దగ్గరికి వస్తారు అందరూ. తాతయ్య, అమ్మ అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఇక అందరూ బంటి ఏమైంది నాన్న అని చెప్పి పాపం విరూపాక్షి అంటూ ఉంటుంది. ఇక బంటి నాకేం కాదు, నేను బాగానే ఉన్నాను, ఇంతకీ నా స్పెట్స్ దొరికాయా అని అంటారు. నాన్న స్పెట్స్ ఏమయ్యాయి అని అంటుంది రుక్మిణి. నా స్పెట్స్ని నా స్పెట్స్ని అని చెప్పి అంటూ ఉండగానే ఇంతలో డాక్టర్ వస్తారు. ఇప్పుడే కదా తనకి దెబ్బలు తగిలి హాస్పిటల్కి తీసుకొచ్చారు, ఎక్కువగా ఆ బాబుతో మాట్లాడనివ్వద్దు, ఒక రోజంతా రెస్ట్గా ఉంటే తనకి ప్రశాంతంగా ఉంటుంది, అప్పుడు అడిగి మీరు ఎలా పడిపోయారని నిజం తెలుసుకోండి అని అంటారు. సారీ డాక్టర్ అని చెప్పి అంటూ ఉంటుంది రూపా. ఇది ఇలా ఉండగా విరూపాక్షి ఆలోచిస్తూ ఉంటుంది. నిజం చెప్పాలి అంటే బంటి ఎప్పుడూ స్పెట్స్ పెట్టుకుంటారు, ఇప్పుడు స్పెట్స్ లేవు. పైగా పైనుండి విజయాంబిక, దీపక్ కిందికి నడుచుకుంటూ నెమ్మదిగా వచ్చారు. అంటే వీళ్ళే ఈ పని చేసుంటారా? వీళ్ళు ఎంత మూర్ఖులో, ఎంత క్రూరమైన మనస్తత్వాలు అన్నది నాకే తెలుసు. పుట్టిన బిడ్డనే చంపిన ఆ పాపాత్మురాలు ఇప్పుడు నా మనవణ్ణి ఏదైనా చేస్తుంది. అలాగే డిఎన్ఏ రిపోర్ట్స్ కూడా మార్చేస్తుంది. అందుకే ఇప్పుడు సూర్య దగ్గరికి డిఎన్ఏ రిపోర్ట్స్ వచ్చాయి అంటే ఇదంతా కావాలని వాళ్ళు చేసిన నాటకం అని చెప్పి ఒక ఫోన్ చేస్తుంది విరూపాక్షి. ఇక కరెక్ట్గా డిఎన్ఏ రిపోర్ట్స్ అని చెప్పి ఇంటికి వస్తారు ఒక మనిషి. ఇటువైపు విజయాంబిక దీపక్ హ్యాపీగా ఇక డిఎన్ఏ రిపోర్ట్సేనా, ఇవ్వండి ఇవ్వండి, మా తమ్ముడు వాళ్ళందరూ హాస్పిటల్కి వెళ్ళారు అనగానే, మేడం మీ తమ్ముడు గారు తనకే ఇవ్వమన్నారు అని చెప్పి అంటూ ఉంటాడు ఇక ఆఫీసర్. లేదు నేను అక్కనే, నా పైన చాలా నమ్మకం అని చెప్పి అంటూ ఉంటుంది విజయాంబిక. సరే మేడం, రిపోర్ట్స్ మీ తమ్ముడు గారికి చేరాక, సీఎం గారికి చేరాక మాకు ఫోన్ చేయండి తన దగ్గర నుండే అని అంటారు. సరే సరే అని చెప్పి డిఎన్ఏ రిపోర్ట్స్ని తీసుకుంటుంది విరూపాక్షి. మమ్మీ ఇంకే ఈ రిపోర్ట్స్ని చించి అవతల పాడేసి మన రిపోర్ట్స్ని పెడదాము అనగానే తప్పకుండా అని చెప్పి అంటూ ఉంటుంది ఇక విరూపాక్షి. విజయాంబిక, మమ్మీ ఒకసారి రిపోర్ట్స్ చూద్దాము, ఎందుకైనా మంచిది అని చెప్పి రిపోర్ట్స్ చెక్ చేస్తూ ఉంటే, మమ్మీ ఇన్ని రోజులు నిజంగా మా అత్తయ్య చాలా మంచిది, నువ్వే ఏదో చేసావనుకున్నాను, కానీ ఈ రిపోర్ట్స్ తప్పు మమ్మీ, అది రూప కాదు రుక్మిణి అనగానే, ఒరే నా చెవులతో నేను విన్నాను, అది రుక్మిణినేరా అని అంటూ ఉంటుంది, రూపయేరా అని అంటుంది. ఏదో ఏదో కన్ఫ్యూజ్గా ఉంది, కానీ విరూపాక్షి అత్తయ్య తప్పు చేసిందా ఏంటి అనగానే చెంప పగిలిపోతుంది. వాళ్ళిద్దరినీ నేనే కావాలని విడదీశాను, విరూపాక్షి నిప్పు అని అంటుంది ఇక విజయాంబిక. ఇంతలో ఇక బంటిని తీసుకుని ఇంటికి చేరుకుంటారు సూర్యప్రతాప్ కుటుంబం. తమ్ముడు బంటికి ఎలా ఉంది, ఇల్లు చూడకపోతే బాగోదు కదా అని అంటుంది. ఇక రూపారాజు తన వైపు కోపంగా చూస్తూ ఉంటారు. ఇప్పుడు బాగానే ఉంది, కానీ మీరెందుకు కంగారు పడుతున్నారు అనగానే, తమ్ముడు రిపోర్ట్స్ వచ్చాయి అని అంటుంది. రిపోర్ట్సా, ఇక్కడికా అని అంటారు. అవును తమ్ముడు, నీకే స్వయంగా ఇవ్వమన్నావంట కదా, కానీ అతను ఎక్కడో హడావుడిగా ఊరు వెళ్ళాలంట, సార్ వాళ్ళ అక్కవే కాబట్టి మీకు ఇస్తున్నామని చెప్పి నాకు ఇచ్చారు, రిపోర్ట్స్ ఒకసారి చూడు తమ్ముడు అనగానే ఇక ఒక్కసారిగా సూర్యప్రతాప్ షాక్ అవుతారు. అంటే ఆఫీసరే వచ్చి నీ చేతికి ఇచ్చాడా అని అంటారు. అవును అని చెప్పడంతో ఇక చంద్ర సుమతి కూడా గుడికి వెళ్ళి అప్పుడే వస్తారు. జరిగిన విషయమంతా తెలుసుకొని షాక్ అయిపోతారు చంద్ర రూప. అంటే రెండు గంటల్లో బంటికి దెబ్బ తగలడం, అలాగే హాస్పిటల్కి వెళ్ళి రావడం జరిగిందా, అన్నయ్య ఒక్క మాట కూడా చెప్పలేదు అని అంటారు. చూడు చంద్ర, ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవ్వరికీ తెలీదు, అందుకే ఈ ఇంట్లో అందరూ జాగ్రత్తగా ఉండాలి. అమ్మ రుక్మిణి పైకి వెళ్ళి బాబుని దిష్టి తీసి లోపల పడుకోబెట్టు అనగానే సరే నాన్న అని చెప్పి ఇక పైకి తీసుకెళ్తూ ఉంటుంది రూప.
ఇంతలో బంటి, తాతయ్య ఒక మాట చెప్తాను అనగానే, ఏంటి నాన్న ఇప్పుడు నీరసంగా ఉన్నావు కదా అని అంటారు. లేదు తాతయ్య, వీళ్ళిద్దరూ నిజంగా మంచోళ్ళు కాదు అని అంటారు. ఒక్కసారిగా సూర్యప్రతాప్ షాక్ అవుతారు. ఎందుకలా అంటున్నావు బంటి, మేమేం తప్పు చేశాం అనగానే, మీరు తప్పు చేయలేదు, పాపం చేశారు అని అంటారు సూర్యప్రతాప్. తమ్ముడు మేమేం చేశాం? అమ్మో, ఈ బంటిని తోసేసిన సంగతి తెలిసిపోయిందేమో. ఒరే దీపక్ ఇప్పుడు ఎలా రా అనగానే, తమ్ముడు బంటిని మేమేమైనా కావాలని తోసామనుకుంటున్నారా? బంటి చిన్నపిల్లవాడు, వాడు చెప్పింది మీరు ఎలా నమ్ముతారు అనగానే అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక రుక్మిణి వస్తుంది. అంటే బంటిని తోసింది నువ్వేనా అనగానే, అమ్మో నోరు జారిపోయాను, ఇప్పుడు ఎలా అని అనుకుంటుంది. విరూపాక్షి వస్తుంది. ఛీ నీచుల్లారా, నీకు ఇంత మనవడున్నాడు, కానీ ఎందుకింత క్రూరంగా ఆలోచిస్తున్నావు? రేపు చచ్చిపోతే నీ వెనకాల ఆస్తులు రావు, నువ్వు చేసే మంచే వస్తుంది అని అంటుంది విరూపాక్షి. ఇక తమ్ముడు చూసావా, వీళ్ళ అవకాశం దొరికితే నన్నే ఇరికిస్తారు, నేనే తప్పు చేయలేదు అనగానే, ఇక పెద్దదానివైనా ఇప్పటిదాకా నీకు బుద్ధి చెప్పలేకపోయాను, ఇకపై కూడా నేను బుద్ధి చెప్పాలనుకోవటం లేదు. డిఎన్ఏ రిపోర్ట్స్ అనేవి నా చేతికి ఇస్తే నీ చేతికి ఎలా వచ్చాయి? అలాగే పిల్లలు దేవుళ్లతో సమానం. ఆ పిల్లల్నే చంపాలనుకున్న నీ మనస్తత్వం ఎంత క్రూరంగా ఉందో అన్నది అర్థమవుతుంది. అందుకే ఈ ఇంట్లో మీకు ఇకపై చోటు ఉండదు. అమ్మ రూప, వాళ్ళిద్దరినీ బయటికి గెంటే అని అంటారు. నాయనా అనగానే, వద్దు, నువ్వు నా రూపవే, నా కూతురువే, మారు వేషంలో వేసొస్తే ప్రేమ అనేది ఎక్కడికి పోతుంది? ప్రేమ ఆ కంటిలో నుండి చూపు అదంతా ఎక్కడికి వెళ్తుంది? నా రూపవి నువ్వే, నా రూప చనిపోలేదు అని అంటారు సూర్యప్రతాప్. ఇక ఒక్కసారిగా అందరూ సూర్యప్రతాప్ మాటలకి ఆశ్చర్యపోతారు. ఇక రూపారాజు విజయాంబిక దీపక్ని ఇంటి నుండి వెళ్ళగొడతారు. ఇక అందరూ సంతోషంగా మన ఇంటికి పట్టిన గ్రహ పీడ శనిగ్రహం అంతా వదిలిపోయింది అని చెప్పి ప్రశాంతంగా నవ్వుకుంటారు. ఈరోజు ఈ రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.